నమస్తే అందరికీ, welcome back to our channel. ఇంకొక ఇంట్రెస్టింగ్ లాంగ్ వీడియోతో వచ్చాను. ఈ వీడియోలో అయితే కంప్లీట్ గా కార్తీక్ ప్లే గ్రూప్ లో ఏం నేర్పించారు అనేదే ఉంటుంది. మన కార్తీ ఏజ్ ఉన్న పిల్లల పేరెంట్స్ కి అయితే కొంచెం యూజ్ అవ్వచ్చు అని చెప్పి చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు దీపిక. మన ఛానల్లో బోల్డ్ అన్ని షార్ట్ వీడియోస్ అండ్ కొన్ని లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి డెఫినెట్ గా చెక్అవుట్ చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సీన్ లోకి వచ్చేస్తే ఇదైతే కార్తీ కరికులంలో ఒక పార్ట్. ఇంకా వాళ్ళ టీచర్స్ ఇలా ప్రిపేర్ చేసి మనకైతే ఇయర్ ఎండ్ లో ఇచ్చారు. ఆల్రెడీ చాలా సార్లు మెన్షన్ చేసినట్టు కార్తీ వాళ్ళ కరికులంలో ఉండేది మెయిన్ గా focus on life skills, learning vocabulary, book reading, learning about our self, ఇలాంటి కొన్ని కొన్ని మెయిన్ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తారు వీళ్ళ స్కూల్లో. అలాంగ్ విత్ ఇలాంటి యాక్టివిటీస్ ఇవన్నీ మనకి హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ ఇంప్రూవ్ చేయడం, పిల్లల ఫోకస్ కాన్సన్ట్రేషన్ పెంచడం, ఇలాంటివన్నిటికీ ఉపయోగపడతాయి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే ఫ్రూట్ బాస్కెట్. అందులో 3 ఫ్రూట్స్ పెట్టారు, పియర్, యాపిల్ అండ్ మ్యాంగో. ఇవన్నీ కంప్లీట్ గా పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి చేయిస్తారు. కలరింగ్ కానీ ఏదైనా క్రయానింగ్, లీఫ్ పెయింటింగ్ ఇక్కడ రాశారు కదా. ఇలా చేసేటప్పుడే వీళ్ళకి ఒక పోయం కూడా దీనికి సంబంధించి నేర్పిస్తూ ఉంటారు. బై హార్ట్ లాగా కాకుండా జస్ట్ వాళ్ళు జనరల్ గా ఎంజాయ్ చేస్తూ పాడేలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారు. ఇదంతా ఒక పార్ట్ ఆఫ్ ప్రాజెక్టే, ఇయర్ అంతా ఇదే నేర్పించారని కాదు. ఇక్కడ చూస్తే మనకి ఏరోప్లేన్ గురించి ఒక చిన్న పోయం లాగా రాశారు. ఆ పోయం ని డిస్క్రైబ్ చేస్తూ సైడ్ పేజ్ లో ఆ క్యారెక్టర్స్ అన్ని అయితే పెట్టారు. లైక్ మౌంటైన్స్ కానీ రెయిన్బో కానీ అలా ఏరోప్లేన్ బొమ్మలాగా కట్ చేసి పెయింట్ చేయించి దానిపైన కార్తీ ఫోటో స్టిక్ చేశారు. సో that వాడే ఫ్లై అవుతున్నట్టు ఫీల్ అవుతూ పాడతాడనమాట. దీన్ని మార్బుల్ పెయింటింగ్ అంటారంట. ఇవన్నీ నేర్పించారు, బానే ఉంది. ఇవన్నీ చేశాడు వాడు లాస్ట్ ఇయర్ అంతా. ఇంక ఈ బుక్ ఇచ్చారు, క్లోజ్ చేసి ఇంట్లో పెట్టేశాం అన్నట్టు కాదు. మొన్న ఒక రోజు రీసెంట్ గానే తీసి చూపిస్తే అన్ని గుర్తున్నాయి వాడికి, అన్ని క్లియర్ గా చెప్పాడు. ఈ పోయం ఇక్కడ హిందీలో ఉంది కదా, హాతీకా బచ్చా అనేది, అది కూడా క్లియర్ గా ఒక్క మిస్టేక్ కూడా పోకుండా మొత్తం చెప్పాడు. మాకే ఆశ్చర్యం వేసింది, అంత బాగా నేర్పించారనమాట. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, మనకి కాన్సెప్ట్ అనేది క్లియర్ గా ఉంటే బైహార్ట్ చేయాల్సిన అవసరమే లేదు. పిల్లలకి అలా వాళ్ళు నేర్పించిన దాని ప్రకారం వాడికి అంత బాగా గుర్తుండిపోయింది అనమాట. ఆఫ్టర్ ఒక అరౌండ్ 6-7 మంత్స్ అవుతుంది, ఇప్పుడు కూడా వాడు క్లియర్గా చెప్తున్నాడు అన్ని poems, flowers in my garden and నీట్గా, అంటే మనకి వాళ్ళ టీచర్స్ ఏ టోన్తో అయితే చెప్పారో వాయిస్ మాడ్యులేషన్తో సహా చెప్పాడు. నాకైతే చాలా హ్యాపీగానే అనిపించింది. Yes, he's in the right place అనిపించింది. వాడి కరికులంలో ఆల్ఫాబెట్స్ కానీ నెంబర్స్ కానీ ఇప్పటి వరకు ఏమీ స్టార్ట్ చేయలేదు. Still we are okay. వాడి గ్రాస్పింగ్ స్కిల్స్ కానీ ఇవన్నీ కాన్సన్ట్రేషన్, ఫోకస్ అన్ని ఇంక్రీజ్ అవుతున్నాయి. సో that వాడు ఇంకా స్టార్ట్ చేసినప్పుడు మాత్రం గ్రాప్ చేస్తాడని అనుకుంటున్నాను ఈజీగా. ఈ కాన్సెప్ట్ వచ్చేసి కోంబ్ అండ్ పామ్ పెయింటింగ్. ఆ వాటర్ లాగా ఉందంతా కోమ్తో వేయించారు. అండ్ ఇక్కడ ఫిష్ లాగా ఏదైతే చేశారో దాన్ని వీళ్ళ చిన్న పామ్ తోనే చేయించారు. అది అటు ఇటు మూవ్ అయ్యేలాగా అనమాట. ఫిష్ టీచర్ క్లాస్ లోకి వచ్చారా, చెప్పారా, వెళ్ళారా అన్నట్టు కాకుండా పిల్లల్లో ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేసేలాగా ఫస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ఎంత మెస్ చేసినా కూడా let them do అన్నట్టు ఉంటారు. యాక్టివిటీస్ కూడా చాలా బాగా ప్లాన్ చేస్తారు అండ్ కొంచెం క్రియేటివ్ గా కూడా చేస్తారు. ఇక్కడ చూడండి, మన బింగో ఉంటుంది కదా, BINGO అని చెప్పి చిన్న రైమ్ ఉంటుంది కదా పిల్లలకి టీవీలో వస్తుంది. సో దాని గురించి అనమాట. ఇదైతే కార్తీ ఫుట్ ప్రింట్ మీద డాగ్ లాగా చేసి పక్కన బోన్స్ పెట్టారు. ఇన్ని రకాల కాన్సెప్ట్స్ ఉంటాయా, ఇలా పిల్లలకి నేర్పించొచ్చా అనేది మనకు కూడా ఒక ఐడియా వస్తుంది. వీళ్ళు పంపించేవి, వీళ్ళు చెప్పేవి, వీళ్ళ మెయిల్స్ అవన్నీ చూస్తూ ఉంటే నాకైతే ఒక స్కూల్ ఎన్వైరన్మెంట్ అయితే అస్సలు కనిపించదు. Like table, chair, proper black board ఇవన్నీ ఏముండవు. కిందే మ్యాట్స్ వేసి కూర్చోబెడతారు పిల్లల్ని. చేసే యాక్టివిటీస్ ఏమైనా చేయండి, ఎంతైనా మెస్ చేయండి, whatever you do do, కానీ క్లీనప్ your self అంతా అయిపోయాక వైండ్ అప్ the activity అంటదంట teacher. Activity wind up చేసి వాళ్ళే క్లీనప్ చేసి మ్యాట్స్ అన్ని ఫోల్డ్ చేసి ఎక్కడక్కడ పెడతారు. ఇదైతే బంబుల్ బీ. ఇంకా ఎంత బాగా పాడతాడంటే ఈ సాంగ్, ఈసారి ఎప్పుడైనా రికార్డ్ చేసి వినిపిస్తాను. ఇక్కడైతే థంబ్ పెయింటింగ్ అనమాట, ఫింగర్ పెయింటింగ్, థంబ్తో ఇలా బీస్ అన్ని క్రియేట్ చేసి కలర్స్ వేయించారు. నెక్స్ట్ అయితే షేప్స్ అండ్ టెక్స్చర్స్ కూడా, లైక్ అంటే స్మూత్ టెక్స్చరా, సాఫ్టా, రఫా అవన్నీ వాళ్ళకి తెలియాలని చెప్పి ఇలా స్టిక్ చేశారు. వాళ్ళు టచ్ చేసి ఫీల్ అయ్యేలాగా, సో that వాళ్ళకి బాగా తెలుస్తుంది అండ్ ఈజీగా నేర్చుకోగలరు అని చెప్పి. ఇంకా లాస్ట్ పేజ్లో అయితే క్లాస్ ఫోటోగ్రాఫ్ ఒకటి స్టిక్ చేశారు విత్ నేమ్స్. ఇక్కడ చూడండి కార్తికేయ బి. మనోడు చూడండి ఫోటో ఒక సైడ్ తీస్తుంటే వాడు ఇంకొక సైడ్ చూస్తున్నాడు. A memory to cherish from Karthikeya's first step into school. అంతే కదా, స్కూల్లో ఎన్నో మెమరీస్ క్రియేట్ చేసుకుంటాం, అది కూడా మన ఫస్ట్ లెర్నింగ్ ఇది. అండ్ ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మంచి మెమరీ క్రియేట్ చేసి ఇచ్చినందుకైతే I'm thankful to their teachers. నేనైతే చాలా ఆలోచించేదాన్ని కార్తీని ఫస్ట్ ఏ స్కూల్లో వేస్తామో, ఎలా ఉంటుందో, వాడి బేస్ ఎలా ఉంటుంది, బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనుకునేదాన్ని. సో మేము ఖమ్మంలో ఉండేవాళ్ళం కాబట్టి ఖమ్మంలో కూడా చాలా స్కూల్స్ నేను సర్చ్ చేస్తూ ఉండేదాన్ని. వీడిని ఒకవేళ పంపిస్తే ఎలాంటి స్కూల్కి పంపించాలి, వాడు బాగా నేర్చుకోవాలి, మంచి గ్రాస్పింగ్, ఇలాంటి లైఫ్ స్కిల్స్ అన్ని నేర్చుకోవాలి అన్నట్టే అనుకునేదాన్ని. ABCDలు 1 2 3లు వచ్చేసేయాలి మా వాడికి అని ఎప్పుడూ అనుకోలేదు. బై గాడ్స్ గ్రేస్ ఫైనల్గా మమ్మల్ని ఆఫీస్కి పిలిచారు. వచ్చి మేము ఇక్కడ స్కూల్స్ అన్నీ చెక్ చేసుకొని ఈ స్కూల్ మాకు బాగా నచ్చి ఇంకా మేము ఇక్కడ కాన్సెప్ట్స్ ఇవన్నీ అటు ఇటు వినేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అక్కడ నుంచి విని ఫైనల్గా అయితే జాయిన్ చేసాము. And we are very very happy about the school కానీ, టీచర్స్ కానీ, అవుట్పుట్ కానీ. కార్తీ ఇంకా డే హోమ్కి కూడా వెళ్తాడు, అక్కడ కూడా వాడికి చాలా నేర్పిస్తారు, చాలా యాక్టివిటీస్ ఉంటాయి. డే హోమ్ అనగానే జస్ట్ తినిపించి పడుకోబెట్టడం కాకుండా బోల్డ్ యాక్టివిటీస్ చేస్తారు, ఇంక్లూడింగ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా. సో అందుకే వాడు ఇష్టపడతాడు అనమాట వెళ్ళడానికి. డే హోమ్కి వెళ్తాను నేను, స్కూల్కి వెళ్తాను అంటాడు. సో that వాడు ఫ్రెండ్స్తో మింగిల్ అవుతూ వాడి లాంగ్వేజ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు మీరు ఈ క్లిప్పింగ్లో చూస్తున్నవన్నీ కూడా వాళ్ళకి లైక్ ఫెస్టివల్స్ టైంలో కానీ ఇట్లాంటివన్నీ చేయించినవి. ఇదైతే జన్మాష్టమికి హెడ్ బ్యాండ్ లాగా చేయించారు. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ ప్రింట్, ఇంకా ఇలా చాలా అనమాట. రైట్ ఫ్రమ్ చిన్న చిన్న పెయింటింగ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద కాన్సెప్ట్స్ వరకు కూడా చాలా నేర్పించారు. ఇది కిట్టి the cat అని ఇంతకుముందు ఒక షార్ట్ కూడా పెట్టాను, వాడు చక్కగా చెప్తాడు. దీన్ని కూడా మంచిగా డిజైన్ చేసింది అనమాట ఇది కూడా. ఇంకో విషయం ఏంటి అంటే స్కూల్ మీద కంప్లీట్గా వదిలేయకుండా ఇంట్లో కూడా నేను వాడికి నేర్పించే కాన్సెప్ట్స్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తూనే ఉండేదాన్ని. అది ఇప్పుడు కూడా హెల్ప్ అయింది. ఇది వచ్చేసి ఏంటి అంటే వాళ్ళకి ఒక ప్రేయర్ ఉండేది ప్లే గ్రూప్లో, కిస్నే బనాయా ఫూలోంకో అని చెప్పి, అలా ఫ్లవర్ సింబలైజ్ చేయడానికి అనమాట, సింబల్స్ లాగా. నెక్స్ట్ కిస్నే బనాయా తారోంకో, స్టార్ లాగా. అలా మొత్తం పిక్చర్స్తో వాళ్ళకి చూపించి అర్థం చేపించేలాగా కిస్నే బనాయా తిత్లియోంకో అండ్ ఇంకొకటి కిస్నే బనాయా చిడియోంకో, అట్లా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇవి చేయించారనమాట. మళ్ళీ ప్రతిదీ పేపర్ మీద మాత్రమే చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్తో స్టిక్ చేసి దాని వెనకాల ఖచ్చితంగా కార్తికేయ అని పేరు రాసి పంపిస్తారు మనకి. ప్రతిదీ పేపర్ మీద వేసి గీసి అని ఎందుకు చెప్తున్నాను అంటే ప్రింట్అవుట్స్ కూడా తీయొచ్చు మనం, అలా చెయ్యరు. పేపర్ మీద వాళ్ళు ఓన్గా హ్యాండ్స్తో వేస్తారు, టీచర్సే వేసి వీళ్ళ చేత కలరింగ్ చేయించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఎప్పుడైనా సాటర్డే మేము స్కూల్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము, టీచర్స్ అందరూ కింద కూర్చొని బెంచ్ మీద నెక్స్ట్ వీక్ పిల్లలకి ఏం ప్లాన్ చేయాలి అని డిస్కస్ చేసుకుంటూ ప్రతిదీ వాళ్ళ చేతులతో కట్ చేయడం కానీ స్టిచ్ చేయడం కానీ అన్నీ చేస్తారు. ఏదో గొప్పగా చెప్తున్నాను స్కూల్ గురించి కానీ పిల్లల గురించి కానీ అని కాదు, కానీ యాక్చువల్గా ఏంటి అంటే నేను నా మైండ్లో అనుకున్న కాన్సెప్ట్స్ కానీ మా హస్బెండ్ అనుకున్నట్టు బుక్ రీడింగ్ కానీ మాకు ఇలాంటి ఒక మంచి స్కూల్ దొరికింది అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను నేను. సో ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. రీసెంట్గా మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారు. సో వాళ్ళ అబ్బాయితో వీడు బాగా ఇంగ్లీష్లో అన్న అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. సో మాటల్లో నేను అన్నాను వాడికి ఆల్ఫాబెట్స్ ఏం రావు అని అంటే వాడు షాక్ అవుతున్నాడు. ఆల్ఫాబెట్స్ రాకపోవడం ఏంటక్క అంటే వాడికి ఏ ఎలా ఉంటుంది బి ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఓవరాల్గా ABCD అట్లా జనరల్గా చెప్తాడు కానీ వాడికి ఎగ్జాక్ట్గా ఏం తెలీదు అంటే వాడు ఒక్కసారిగా షాక్ అయ్యాడనమాట. యాక్చువల్గా వీడి ఫ్లూయెన్సీ చూసి అన్నీ వచ్చేమో అనుకున్నాను, ఇంకా రావా అంటే ఇంకా అవేం రావు అంటే గ్రామర్ కూడా వాడు భలే ప్లేస్ చేసి మాట్లాడుతున్నాడు అక్క అని చెప్పాడు. I felt very happy. మనకంటే ఎదుటి వాళ్ళు గుర్తించినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. అంటే లాంగ్వేజ్కి ABCDకి సంబంధం లేదు. ఫస్ట్ నీకు లాంగ్వేజ్ కానీ ఇవన్నీ వచ్చేస్తే నెక్స్ట్ నీ కరిక్యులంలో as a part of curriculum నీకు అన్ని నేర్పిస్తారు, అవి కూడా వచ్చేస్తాయని చెప్పి అయితే అర్థమైంది నాకు. ఈసారి ఎప్పుడైనా ఒక చిన్న షార్ట్ పెడతాను, లైక్ అంటే సెంటెన్స్ ఫ్రేమింగ్ అనేది ఎక్కడ ఏ వర్డ్ ప్లేస్ చేయాలో వాడికి తెలుసు, ఈజ్ ఎప్పుడు అనాలి, వర్స్ ఎప్పుడు అనాలి, అదంతా గ్రామర్ కూడా తెలుసు అనమాట. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్లో కాన్సర్ట్ జరిగినప్పుడు తీసిన పిక్చర్స్ అనమాట. చాలా క్యూట్ గా అనిపించాయి. అలా మనోడు ఆడుతూ పాడుతూ ప్లే గ్రూప్ ల్యాంప్స్ అయితే ఫినిష్ చేశాడు. ఇప్పుడు నర్సరీకి వెళ్తున్నాడు. ఇక్కడే నేర్చుకుంటాడో చూడాలి. చిన్న చిన్న డీటెయిల్స్ అనమాట, లైక్ రైట్ ఫ్రమ్ బ్రషింగ్ ఆ టీత్ దగ్గర నుంచి గోయింగ్ టు బెడ్ వరకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకుంటా. వీళ్ళు వచ్చి మనకి ఇంట్లో చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఇవన్నీ చూస్తుంటే బాబోయ్ ఇన్ని యాక్టివిటీస్ చేశాడా వీడు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వాడిది ప్లే గ్రూప్ ల్యాంప్స్. ల్యాంప్స్ అనే దానికి సింబాలిక్ గా ఒక ల్యాంప్ బొమ్మని అయితే క్లాస్లో పెట్టి దాని మీద వీళ్ళ ఫోటో స్టిక్ చేశారు. చూడండి ఇక్కడ ల్యాంప్ పైన కార్తికేయ ఫోటో. సో యా అదనమాట కార్తికేయ కబుర్లు ఫర్ ప్లే గ్రూప్. మన వీడియోస్ మీకు నచ్చితే గనక తప్పకుండా ఒక లైక్ చేసి కమెంట్ కూడా పెట్టండి, సో that నాకు అది మంచి బూస్టింగ్ గా ఉంటుంది. కమింగ్ డేస్ లో అయితే ఇంకా మంచి వీడియోస్ చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు stay tuned and take care everyone.